నీ జీవితం ఎందుకు నెమ్మదిగా వెళ్తుందో తెలుసా? నీ లోపల టాలెంట్ లేదు కాబట్టి కాదు, అవకాశాలు లేవు కాబట్టి కాదు. నీ సమస్య ఒక్కటే, focus లేకపోవడం. ఈ ప్రపంచంలో చాలామంది బతుకుతున్నారు, కానీ గెలిచే వాళ్ళు కొద్దిమందే. వాళ్ళకి మనకన్నా ఎక్కువ తెలివి ఉందా? ఎక్కువ అదృష్టమా? కాదు. వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక శక్తి focus. ఒకే దిశలో ఆలోచించడం, ఒకే లక్ష్యంపై నిలబడటం. చాణక్యుడు చెప్పిన మాట ఒకటుంది, ఒక్క బాణాన్ని లక్ష్యంతో వదిలితే రాజ్యం మారుతుంది, అదే బాణం దిశలేని చేతిలో ఉంటే ప్రమాదం మాత్రమే అని. మన జీవితం కూడా అంతే. నువ్వు రోజు చాలా పనులు చేస్తున్నావు, కానీ ఒక్క పని కూడా పూర్తిగా చేయడం లేదు. ఇదే నీ నష్టానికి కారణం. నిజం చెప్పనా, నీ ఫోన్ నీ శత్రువు కాదు, సోషల్ మీడియా నీ శత్రువు కాదు. నీ మనసును నువ్వు కంట్రోల్ చేయలేకపోవడమే అసలైన సమస్య. కాల్ న్యూపోర్ట్ రాసిన డీప్ వర్క్ పుస్తకంలో ఒక మాట చెప్తాడు, ఈ కాలంలో focus అనేది అరుదైన నైపుణ్యం. ఆ నైపుణ్యం ఉన్న వాళ్ళే భవిష్యత్తును గెలుస్తారు. నువ్వు ఒక గంట ఫుల్ ఫోకస్తో పనిచేస్తే 4 గంటల డిస్ట్రాక్షన్ పని కంటే ఎక్కువ ఫలితం వస్తుంది. మనసు ఎలా పనిచేస్తుందో తెలుసా? దానికి ఒకేసారి ఒక్క లక్ష్యం మాత్రమే అర్థమవుతుంది. కానీ మనం ఏమి చేస్తున్నాం? చదువు, డబ్బు, పేరు, ఫోన్, రిలేషన్, భయం అన్నీ ఒకేసారి మనసులోకి తోస్తున్నాం. అప్పుడు focus ఎలా ఉంటుంది? జేమ్స్ క్లియర్ atomic habits లో చెప్తాడు, నువ్వు గోల్స్తో కాదు నీ సిస్టంతో గెలుస్తావు అని. రోజు రోజు చిన్న చిన్న focus అలవాట్లు ఉంటేనే పెద్ద విజయాలు వస్తాయి. ఒకరోజు ఎక్కువ పని చేయడం కాదు, ప్రతిరోజు కొంచెమైనా పూర్తిగా చేయడం ముఖ్యం. నువ్వు ఒక్క విషయం గమనించాలి, నువ్వు focus కోల్పోయే ప్రతిసారి నీ భవిష్యత్తు నుండి ఒక చిన్న భాగం పోతుంది. ఒక నోటిఫికేషన్ నీ డ్రీమ్ నుండి 10 నిమిషాలు, ఒక రీల్స్ స్క్రోల్ నీ లక్ష్యం నుండి ఒక అడుగు వెనక్కి. BhagavadGita లో శ్రీకృష్ణుడు Arjuna డికి చెప్పిన అద్భుతమైన మాట ఉంది, యోగం కర్మసు కౌశల్యం. అంటే పని చేయడంలో నైపుణ్యం. ఆ నైపుణ్యం ఏమిటంటే మనసు పూర్తిగా పనిలో ఉండడం. ఇదే నీ focus. ఎవరైనా నిన్ను అడిగితే నువ్వు జీవితంలో ఏం చేస్తున్నావని అడిగితే నువ్వు గర్వంగా చెప్పగలగాలి, ఒక లక్ష్యంపై పని చేస్తున్నాను అని. Napoleon Hill Think and Grow రిచ్లో చెప్తాడు, డెఫినైట్స్ ఆఫ్ పర్పస్ అని. లక్ష్యం స్పష్టంగా లేనివాడికి focus ఉండదు, focus లేనివాడికి విజయం ఉండదు. నీ లక్ష్యం నీకు స్పష్టంగా లేకపోతే ప్రపంచం నీ సమయాన్ని దోచుకుంటుంది అని. ఇప్పుడు నీతో ఒక ప్రశ్న, నువ్వు నిజంగా ఏం కావాలి? నీకు డబ్బా, గౌరవమా, స్వేచ్ఛనా, లేదా కేవలం ఇతరులను చూసి బ్రతకడమా?
నువ్వు స్పష్టంగా నిర్ణయించుకోనంత వరకు నీ focus ఎప్పటికీ బలపడదు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దానికి తగిన విధంగా నీ రోజును మార్చుకోవాలి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఇది నా లక్ష్యానికి దగ్గర చేస్తుందా అని అడుగు. రాబిన్ శర్మ the 5 AM క్లబ్లో ఒక సూత్రం చెప్తాడు, morning wins create life time wins అని. రోజు మొదలయ్యే విధానం నీ focus ని నిర్ణయిస్తుంది. నిద్ర లేవగానే ఫోన్ పట్టుకుంటే ఆ రోజు నీది కాదు, ప్రపంచానిది. నిజంగా focus పెంచుకోవాలంటే నువ్వు కొన్ని త్యాగాలు చేయాలి. అందరూ నవ్వే పనులు వదిలేయాలి. అందరూ చేసే పనులు మానేయాలి. ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. గుర్తుపెట్టుకో, focus అంటే అందరినీ దూరం పెట్టడం కాదు, నీ లక్ష్యాన్ని ముందు పెట్టడం. నువ్వు ఈరోజు బాధపడుతున్నావంటే అది నీ భవిష్యత్తును నువ్వు నిర్మిస్తున్నావని అర్థం. ఈరోజు focus పెట్టుకోకపోతే రేపు నీ జీవితాన్ని ఇతరులు కంట్రోల్ చేస్తారు. చివరిగా ఒక మాట, నీ జీవితంలో ఒక ఏడాది పూర్తిగా focus తో బ్రతికితే మిగతా జీవితం అంతా నిన్ను గౌరవిస్తుంది. ఇప్పుడే నిర్ణయం తీసుకో, ఇప్పుడే ఫోన్ పక్కన పెట్టు, ఇప్పుడే నీ లక్ష్యంపై కన్ను పెట్టు. నీ focus నీ ఆయుధం, నీ focus నీ రక్షణ, నీ focus నీ భవిష్యత్తు. ఇక్కడ ఒక నిజం అర్థం చేసుకో, నువ్వు focus కోల్పోతున్నావంటే అది నీ బలహీనత కాదు, నీ ట్రైనింగ్ లోపం అని. focus అనేది దేవుడు ఇచ్చే వరం కాదు, మనం సాధనతో పెంచుకునే కండరం లాంటిది. కండరాన్ని ఎలా ట్రైన్ చేస్తామో అలాగే మనసును కూడా ట్రైన్ చేయాలి. ఈ రోజుల్లో మనసు ఎందుకు నిలవడం లేదో తెలుసా? ఎందుకంటే మనం దానికి అలవాటు చేసేసాం కాబట్టి. వెంటనే ఆనందం కావాలని, ఒక పని కష్టం అనిపించగానే ఫోన్, ఒక ఆలోచన బాధ కలిగించగానే రీల్స్, ఇలా ప్రతిసారి పారిపోవడం వల్ల మనసు బలహీనమైంది. ఆండ్రూ హ్యూబర్మ్యాన్ తన న్యూరోసైన్స్ రీసెర్చ్లో చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే, మనసు ఒక పని మీద ఎక్కువసేపు నిలబడితేనే మెదడు లోతైన కనెక్షన్ను ఏర్పరచుకుంటుంది అని. అదే నిజమైన focus. నువ్వు తరచూ పనిని మధ్యలో వదిలేస్తే నీ మెదడుకు పూర్తి చేయాల్సిన అవసరం లేదు అనే సిగ్నల్ పంపుతున్నావు అని. నువ్వు ఈరోజు ఒక పని మొదలుపెట్టి పూర్తి చేయకపోతే అది నీ ఆత్మవిశ్వాసాన్ని మెల్లగా చంపుతుంది. ఎందుకంటే నీ లోపలే ఒక చిన్న స్వరం చెప్తుంది, నువ్వు పూర్తి చేయలేవు అని. అదే స్వరం రేపు నిన్ను పెద్ద నిర్ణయాల దగ్గర వెనక్కి లాగుతుంది. మార్కస్ ఆరిలస్ మెడిటేషన్స్లో ఒక మాట ఉంది, నీ మనసును నువ్వే నియంత్రించకపోతే అది నిన్ను బానిసలా చేస్తుంది అని. నువ్వు focus పెట్టలేకపోతే నువ్వు నీ మనసుకు బానిసవే. ఇప్పుడు నువ్వు అడగొచ్చు, focus ఎలా పెంచుకోవాలి అని. సింపుల్గా చెప్పాలంటే ఎస్కేప్ అవ్వడం ఆపాలి. బోర్ కొట్టినప్పుడు కూడా కూర్చోవాలి, అసౌకర్యంగా ఉన్నప్పుడు కూడా పని చేయాలి. అప్పుడే మనసు బలపడుతుంది. డోపమైన్ డిటాక్స్ అనే కాన్సెప్ట్ ఉంది. అది ఫ్యాషన్ కాదు, అవసరం. ఎప్పుడు ఎక్కువ స్టిమ్యులేషన్ ఇచ్చే వాటిని కొంతకాలం తగ్గిస్తే చిన్న పనుల్లో కూడా మనసు ఆనందం కనుగొంటుంది. అప్పుడు focus సహజంగా పెరుగుతుంది అని.
నీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక కత్తి రోజు పదును పెట్టకపోతే మొద్దుబారుతుంది. అలాగే నీ focus ని రోజు నువ్వు ఉపయోగించకపోతే అది మందగిస్తుంది. నువ్వు రోజు కనీసం ఒక గంట అయినా డిస్ట్రాక్షన్ లేకుండా పని చేయాలి. మొదట కష్టం అనిపిస్తుంది, కానీ అదే అసలైన మార్పు మొదలు. డేవిడ్ గోగిన్స్ చెప్పిన మాట గుర్తుపెట్టుకో, suffering is the true test of growth అని. focus పెరగాలంటే కొంత బాధ తప్పదు. ఆ బాధే నిన్ను మిగతా వాళ్ళ నుంచి వేరు చేస్తుంది. మీ చుట్టూ ఉన్న చాలామంది బిజీగా ఉంటారు, కానీ ప్రొడక్టివ్గా ఉండరు. బిజీ అంటే focus కాదు, focus అంటే అవసరం లేని అన్నిటినీ నో చెప్పడం. అదే నిజమైన పవర్. చాణక్యుడు ఒకసారి అన్నాడు, అతి స్నేహం, అతి వినోదం, అతి విశ్రాంతి ఇవన్నీ మేధస్సును నాశనం చేస్తాయి. ఈ కాలానికి ఇది మరింత వర్తిస్తుంది. ప్రతిసారి నువ్వు నీ focus ను కాపాడుకుంటే నువ్వు నీ జీవితాన్ని కాపాడుకుంటున్నావు అని నువ్వు గమనించాలి. నిన్ను ఎవరూ డిస్ట్రాక్ట్ చేయడం లేదు, నువ్వే ప్రతిదానికి స్పందిస్తున్నావు అని. focus అంటే స్పందించకుండా ఉండటం కాదు. Eckhart Tolle the power of నౌలో చెప్తాడు, నీ శక్తి ఈ క్షణంలోనే ఉంటుంది. గతం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి భయపడుతూ ఈ క్షణాన్ని కోల్పోతే నీ focus పూర్తిగా పోతుంది అని. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకో. నువ్వు ఈ వీడియో వినే వ్యక్తిగా మిగలాలనుకుంటున్నావా, లేదా ఈ వీడియో తర్వాత పని మొదలుపెట్టే వ్యక్తిగా మారాలనుకుంటున్నావా అని. గుర్తుంచుకో, focus అనేది మాట కాదు, focus అనేది స్టేటస్ కాదు, focus అనేది రోజు చేసే మౌనమైన పోరాటం. ఈరోజు నువ్వు ఒక పని పూర్తి చేస్తే రేపు నీలో నమ్మకం పెరుగుతుంది. ఆ నమ్మకం నీ జీవితాన్ని నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మార్చేస్తుంది. చివరిగా ఇదే చెప్తున్నాను, నీ జీవితం మారాలంటే నీ focus మారాలి. నీ focus మారాలంటే నీ అలవాట్లు మారాలి. నీ అలవాట్లు మారాలంటే ఈ క్షణం నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే ఈ క్షణంలోనే నీ లక్ష్యంపై నిర్ణయం తీసుకోవాలి. Thanks for watching friends. ఇలాంటి మరెన్నో లైఫ్ చేంజింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మరో లైఫ్ చేంజింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then keep growing. Thank you. Jai Hind.